ఐపీఎల్ అంటేనే కమర్షియల్ లీగ్. ఫ్రాంచైజీ కొన్న యజమానులు జట్టుపై చాలా అంచనాలు పెట్టుకుంటారు. తమ టీం గెలవాలని కోరుకోవడంలో తప్పు లేదు, కానీ ఇదే అదునుగా వరల్డ్ క్లాస్ ప్లేయర్స్ పై నోరు పారేసుకుంటే అది కూడా అందరిలోనూ అవమానించడం సరికాదు. సరిగ్గా ఇలాంటి ఘటనకే రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్ వేదికగా నిలిచింది. Lucknow Super Giants owner Sanjiv Goenka అందరి ముందు తమ కెప్టెన్ కేఎల్ రాహుల్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం షాక్ గురిచేసింది. ఆ సీజన్లో సన్ రైజర్స్తో మ్యాచ్లో లక్నో మంచి స్కోరే చేసిన బౌలర్లు విఫలమవడంతో ఓడిపోయింది. సన్ రైజర్స్ కేవలం తొమ్మిది ఓవర్లలోనే నూట అరవై ఆరు పరుగుల టార్గెట్ను ఛేదించేసింది. ఈ ఓటమిని తట్టుకోలేకపోయిన లక్నో ఓనర్ మ్యాచ్ అనంతరం బౌండరీ దగ్గరే రాహుల్పై తీవ్ర స్థాయిలో అసహనాన్ని వ్యక్తం చేశాడు. అప్పట్లో దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఘటన తర్వాత రాహుల్కు లక్నో యాజమాన్యానికి దూరం పెరిగింది. అందరూ ఊహించినట్టుగానే రాహుల్ వేలంలోకి వచ్చేశాడు. తనకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇచ్చే జట్టులో ఆడేందుకు ఎదురు చూస్తున్నట్లు ఇటీవలే వ్యాఖ్యానించాడు. తాజాగా మరోసారి అప్పటి ఘటనపై మాట్లాడాడు. ప్లే ఆఫ్స్కు చేరేందుకు చివరి వరకు ప్రయత్నించామని గుర్తు చేసుకున్నాడు. చివరి ఐదు మ్యాచ్ల్లోనూ మూడు గెలిస్తే అవకాశం ఉండేదని, అప్పుడే ఆ ఘటన జరిగిందంటూ చెప్పుకొచ్చాడు. మైదానంలో ఏం జరిగినా పర్వాలేదు, కానీ మ్యాచ్ తర్వాత చోటు చేసుకున్న సన్నివేశాలు సరిగ్గా లేవంటూ సంజీవ్ గోయంకాకు చురకలంటించాడు. ఆ ఘటన జట్టుపై తీవ్ర ప్రభావం చూపించిందన్నాడు. అప్పటి వరకు జరిగినవన్నీ పక్కన పెట్టి ఆడినా ఫలితం దక్కలేదంటూ వ్యాఖ్యానించాడు. ఇదిలా ఉంటే రిటెన్షన్ తర్వాత సంజీవ్ గోయంకా రాహుల్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. గెలవాలన్న మైండ్ సెట్తో ఉన్న ప్లేయర్స్నే తాము రీటైన్ చేసుకుంటున్నట్లు అతడు చెప్పాడు. తర్వాత ఈ కమెంట్స్పై రాహుల్ కూడా కౌంటర్ ఇచ్చాడు. తాను టీంలో నుంచి వెళ్ళిపోవాలని ముందే డిసైడ్ అయ్యానని, కాస్త ఫ్రీడమ్ ఉండే జట్టు కోసం చూస్తున్నట్లు అతడు చెప్పాడు. టీం వాతావరణం కాస్త బాగుండి సమతుల్యంగా ఉండాలని అనుకుంటున్నట్లు రాహుల్ చెప్పుకొచ్చాడు.